నమస్తే రావు గారు.
నమస్కారం అమ్మా.
ఆ, మనిషి జీవితంలో విమర్శలు లేకుండా ఎవరు ఉండరు. జీవితంలో విమర్శలు ఏదో ఒక స్టేజ్లో ఎప్పుడో ఒకప్పుడు ఎదురవుతూనే ఉంటాయి. సో ఇట్లాంటి టైంలో విమర్శలకి కుంగిపోయి అండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సో అంటే ఇప్పుడు ఈ విమర్శల్ని ఎట్లా ఎదుర్కోవాలి, దానికి మాకేమన్నా చిన్న ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మంచిదమ్మా. ఇది కూడా ప్రతి వాళ్ళకి చాలా ఉపయోగపడేది ఇది.
ఉమ్.
ఎందుకనంటే ఈ రోజుల్లో విమర్శ చేసేటప్పుడు వచ్చిన సోర్స్ ఎక్కడి నుంచి విమర్శ వచ్చింది ఫస్ట్ ఆలోచించాలమ్మా.
ఉమ్.
ఎందుకంటే విమర్శించడం ఈజీ, కానీ చేయమంటే మళ్ళీ సద్విమర్శలు చాలా తక్కువ మంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూస్తున్నానమ్మా, దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. ఒక పెయింటర్ చాలా కష్టపడి రెండు సంవత్సరాలు గురువుగారి దగ్గర పెయింటింగ్ నేర్చుకుంటాడు. చాలా కష్టపడి నేర్చుకున్న తర్వాత గురువుగారు అంటే, నీ విద్య బాగా నేర్చుకున్నావు, నీ వెళ్ళి నీ బతుకు బతుకురా నాయనా అని అన్నాడు.
ఓకే.
బయటకు వచ్చి ఒక జంక్షన్లో చూసి బ్యూటిఫుల్ పెయింటింగ్ వేసి, నేను నేర్చుకొని ఇప్పుడే పెయింటింగ్ వేస్తున్నాను, దీంట్లో ఏమైనా తప్పులుంటే పక్కన చాక్ పీస్ పెట్టాను, ఎక్కడెక్కడ తప్పులను క్రాస్ పెట్టండి ఆ బొమ్మ మీద అని రాసి కింద కొట్టి రాసి వెళ్ళిపోతాడు.
ఉమ్. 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 ఉమ్.
మరుసటి రోజు వచ్చి చూశాడు, బొమ్మ నిండా క్రాసులు ఉంటాయి.
ఓకే.
అయ్యో ఏందిరా ఇన్ని క్రాసులు ఉన్నాయి అంటే నేను సరిగ్గా నేర్చుకోలేదు అని చెప్పి గురువుగారి దగ్గరికి పోతాడు.
ఉమ్. ఉమ్.
పోయి, సార్ నేను సరిగ్గా నేర్చుకోలేదు సార్, మళ్ళీ ఇంకో సంవత్సరం రెండేళ్ళు మీ దగ్గర నేర్చుకుంటాను సార్ అంటే, లేదు నాయన నువ్వు బాగా నేర్చుకున్నావు, ఏం జరిగింది అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సార్ ఇట్లా బొమ్మేసి ఇలా కింద నేర్చుకుని బొమ్మ వేస్తున్నాను, ఇందులో తప్పులుంటే చాక్ పీస్ పక్కనే పెట్టాను, క్రాస్ కొట్టమన్నాను, బొమ్మంతా క్రాస్లే ఉన్నాయి సార్, నాకు సరిగ్గా నేర్చుకున్నట్టుగా అంటే, అది కాదు నాయన నువ్వు బాగా నేర్చుకున్నావు, ఇంకో జంక్షన్లో ఇంకో బొమ్మే వేసి కింద పెయింట్ బ్రష్ పెట్టు, ఇందులో ఏమన్నా తప్పులుంటే దిద్దమని రాయ్ అని చెప్పి అంటాడు.
ఉమ్. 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 ఓకే.
నువ్వు వెళ్ళి చేయను ఆయన అంటాడు.
ఉమ్.
సరే సార్ అని చెప్పి మళ్ళీ ఇంకో జంక్షన్కి వెళ్ళి బ్యూటిఫుల్ పెయింటింగ్ వేసి, సార్ ఇది వేస్తున్నాను, ఇందులో తప్పులుంటే పక్కన బ్రష్ పెయింట్ పెట్టాను, కాస్త సరిదిద్దండి సార్ అని చెప్పి కొటేషన్ పెట్టి రాసి వెళ్తాడు.
ఉమ్. ఉమ్.
ఆ మరుసటి రోజు వచ్చి చూసి బొమ్మను ఎవరు టచ్ కూడా చేయరు.
<laughs> ఓకే.
అంటే క్రాస్ కొట్టమంటే ప్రతివాడు కొట్టేవాడే, దాన్ని సరిదిద్దరా అంటే దిద్దేవాడు ఎవడు లేడు.
ఉమ్. ఓకే.
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు ఏమవుతుందంటే criticism, విమర్శలు ప్రతి చోట. నువ్వు మంచి పని చేసిన విమర్శే, చెడ్డ పని చేసిన విమర్శే, చెయ్యకపోయినా విమర్శే, చేసిన విమర్శే. ఎందుకన్నానంటే మనిషిలో మనిషిలో ఆ పాజిటివ్ ప్రోయాక్టివ్నెస్ తగ్గిపోతుందమ్మా.
ఉమ్.
సో criticism ఎక్కువ చేసుకుంటున్నాడు. కానీ ప్రతి దానికి మనం కుంగిపోతే జీవితంలో ఎదగలేం.
ఉమ్.
అది ఆ విమర్శ ఎక్కడి నుంచి, ఇప్పుడు మన టీచర్ మనకు మంచి కోసం చెప్పాడు, సద్విమర్శ తీసుకో, దాన్ని మేము కన్స్ట్రక్టివ్ criticism అంటాం.
ఉమ్.
The feedback you see from where it is coming.
ఫస్ట్. సెకండ్, నిజంగా ఏమన్నా ఉపయోగపడేది మనకి, తప్పులు చేస్తే నేర్చుకో, తప్పు లేదు.
హ్మ్.
కాబట్టి చెప్పే సోర్స్ ఏమిటి, చెప్పేవాళ్ళు ఏ విధంగా చెప్పారు.
హ్మ్.
కొంతమంది కావాలని విమర్శ చేస్తుంటారు, అటువంటి మనం పట్టించుకోకూడదు.
అండి.
ఎందుకంటే వాడి పని ప్రతిదాన్ని పుల్లబెట్ట కింద నవ్వుదామని చూస్తుంటాడు.
ఓకే.
కాబట్టి వాడు సద్విమర్శ, విమర్శ చేసేవాళ్ళు ఎవరు, సోర్స్ ఏమిటి, వాడు ఏ ఇంటెన్షన్తో చేస్తున్నాడు.
హ్మ్.
ఎందుకంటే హ్యాబిచువల్ criticism అంటాం మరి కొంత ఎప్పుడు criticism ప్రతి దాంట్లో వాళ్ళని పట్టించుకోవాలి, పట్టించుకోవాలి, పట్టించుకుంటే మనకి కృంగిపోతాం. అట్లానే ఏ దాంట్లో అయినా సరే మనం మంచి విమర్శని పాజిటివ్గా తీసుకొని దాంట్లో ఇంప్రూవ్ చేసుకొని, ఇందాక చూడు పెయింటర్ దిద్దమంటే ఎవడు దిద్దడు, క్రాస్ కూడా టకటక అందరూ కొట్టేస్తారు.
హ్మ్. <chuckles>
సో ఏంటి ఏందనుకున్నారు అక్కడ వాళ్ళు, they are not constructive criticism, they're only intentional criticism అనమాట. సో అందుకనే మనం పాజిటివ్గా తీసుకొని, సోర్స్ మంచి తీసుకొని, తప్పులు చేస్తే దిద్దుకొని, పాజిటివ్ ఆలోచించుకొని, కొత్త కొత్త ఎప్పుడెప్పుడు అప్డేట్ చేసుకుంటా, స్కిల్స్ పెంచుకుంటా ఎదగడానికి పెట్టుకుంటే దాన్ని if you don't upgrade your skills, that means you are downgrading yourself.
హ్మ్. Okay.
If you don't use your time, then you lose your time. So టైంని సరిగ్గా ఉపయోగించుకొని ఇప్పుడు కొత్త కొత్త నేర్చుకుంటా, తప్పులు దిద్దుకుంటా, మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మంచి టిప్స్ తీసుకొని, సద్విమర్శకులు ఎప్పుడు కావాలి దాన్ని పాజిటివ్ తీసుకొని మీరు ఎదగాలి.
హ్మ్.
కష్టపడి నేర్చుకోండి, నాకు మార్గదర్శకంగా ఉండండి, విమర్శలు ఎప్పుడు కుంగిపోవకండి. జీవితంలో ఎప్పుడైనా పైకి ఎదగాలంటే మన కొన్ని కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ వస్తుంటాయి. ధైర్యంగా ఎదుర్కోండి. ఎక్కడైనా తెలుసుకోండి తెలుసుకోండి. మీరు పాజిటివ్గా ప్రోయాక్టివ్గా ఆలోచించుకొని మీరు ఎదగాలి, జీవితంలో పైకి ఉన్నతంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం వంశీ టీవీ ప్రేక్షకులకి.
చాలా బాగా చెప్పారండి. క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. Thank you అండి.
Thank you అమ్మ.